హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? వరల్డ్ స్టేజ్ మీద ఎప్పుడూ ఎవ్వరూ ఊహించినంత షాకింగ్ ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. ఒకప్పుడు ప్రపంచాన్ని శాసించిన దేశాలు ఇప్పటికీ తమను తాము సూపర్ పవర్స్, గ్లోబల్ లీడర్స్ అంటూ చెప్పుకునే పెద్ద పెద్ద దేశాలు ఈ రోజు భారత్ దగ్గరికి వచ్చి ఓపెన్ గా రిక్వెస్ట్ చేస్తున్నాయి, ఇండియా ప్లీజ్ హెల్ప్ అస్ అని. ఆర్థిక సహాయం కావాలంటూ, ఫుడ్ సప్లైస్ పంపించాలంటూ, మెడిసిన్స్ తయారు చేసుకోవటానికి అవసరమైన రా మెటీరియల్స్ ఇవ్వాలంటూ, మాతో ట్రేడ్ డీల్స్ చేసుకోండి అంటూ మొత్తం 8 దేశాలు భారత్ ముందు చేతులు చాచి అడుగుతున్నాయి. ఇది వినగానే మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ అసలు షాకింగ్ పాయింట్ ఇది కాదు. భారత్ ఎప్పటి నుంచో ప్రపంచానికి సహాయం చేస్తూనే ఉంది. న్యాచురల్ డిజాస్టర్స్ వచ్చినప్పుడు, ఎకనామిక్ క్రైసిస్ వచ్చినప్పుడు, పాండమిక్ సమయంలో ఇండియా వాజ్ ఆల్వేస్ there. అసలు ట్విస్ట్ ఏంటంటే చరిత్రలో మొదటిసారి ఈ 8 దేశాలకు సహాయం చేయడానికి భారత్ స్పష్టంగా నో చెప్పేసింది. అవును, we can't help you right now అనే మెసేజ్ ని చాలా క్లియర్ గా పంపించింది. దీంతో ప్రపంచ రాజకీయాల్లో ఒక్కసారిగా సైలెన్స్ ఏర్పడింది. ఎందుకంటే ఇది జస్ట్ హెల్ప్ రిఫ్యూజల్ కాదు, ఇది ఒక స్ట్రాంగ్ మెసేజ్. మీరు మా ట్రస్ట్ ని కోల్పోయారు అనే వార్నింగ్. ఈ దేశాల్లో కొన్ని ఒకప్పుడు కాలోనియల్ పవర్స్, మరికొన్ని ప్రస్తుతం గ్లోబల్ డెసిషన్ మేకర్స్. కానీ సంవత్సరాలుగా భారత్ తో double standards, hidden agendas, unfair policies పాటించాయి. అవసరం ఉన్నప్పుడు ఇండియా కావాలి, కానీ ఇండియా ఇంట్రెస్ట్ వస్తే మాత్రం ఇగ్నోర్ చేయటం, ఇదే అసలు సమస్య. ఇప్పుడు పరిస్థితులు మారాయి. India is no longer a weak economy, no longer a silent player. అందుకే ఈసారి కాంపెన్సేషన్ కంటే కండిషన్స్ ముఖ్యమయ్యాయి. ఈ 8 దేశాలు ఎవరు? అవి భారత్ నమ్మకాన్ని ఎలా కోల్పోయాయి? భారత్ ఈ నిర్ణయం వల్ల ప్రపంచానికి ఏ లెసన్ నేర్పబోతుంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు చూడాల్సిందే. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇక మీదట ఇలాంటి strong facts, shocking stories, ground reality explain చేసే జియో పొలిటికల్ వీడియోస్ రెగ్యులర్ గా మీ ముందుకు వస్తూనే ఉంటాయి. కానీ అవన్నీ మీ వరకు చేరాలంటే మీ సపోర్ట్ చాలా అవసరం. అందుకే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ని ఆన్ లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేయండి. ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే హైప్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న సపోర్ట్ మన ఛానల్ ని ముందుకు నడిపిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నెంబర్ 8, మలేషియా. ఒకప్పుడు మలేషియా దేశం భారతదేశానికి అతిపెద్ద పామ్ ఆయిల్ ఎగుమతిదారుగా ఉండేది. అంతేకాదు, భారతదేశం సంవత్సరానికి $5 బిలియన్ విలువైన పామ్ ఆయిల్ ని మలేషియా నుంచి దిగుమతి చేసుకుంటూ ఆ దేశం టోటల్ పామ్ ఆయిల్ ఎక్స్పోర్ట్స్ లో 30% కంటే ఎక్కువ భాగాన్ని ఆక్రమించేది. అంటే ఇరువైపులకు మ్యూచువల్లీ ప్రాఫిటబుల్ రిలేషన్షిప్. కానీ 2015లో పరిస్థితులు మారిపోయాయి. అప్పటి మలేషియా ప్రధానమంత్రి భారతదేశానికి ఏ సంబంధం లేకపోయినా కశ్మీర్ ఇష్యూని యుఎన్ లో తీసుకెళ్తూ ఇండియాపై human right violations, freedom suppression అని ఆరోపించాడు. ఇండియా వర్డ్స్ తో కాదు, యాక్షన్ తో వెరీ స్ట్రాటజికల్లీ స్పందించింది. వెంటనే మలేషియా నుండి వచ్చే పామ్ ఆయిల్ ఇంపోర్ట్స్ 95% వరకు కట్ చేసి వాటిని ఇండోనేషియా, వియత్నాం వంటి ఇతర కంట్రీస్ నుండి సోర్స్ చేయడం ప్రారంభించింది. అలాగే లోకల్ పామ్ ఆయిల్ ప్రొడక్షన్స్ కూడా డొమెస్టిక్ లెవెల్లో బూస్ట్ చేసింది. ఫలితం immediate economic blow. Policy makers కు ఇండియా వాల్యూ స్పష్టంగా తెలిసింది. అప్పటి నుంచి మలేషియా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఇండియాతో ట్రేడ్ డీల్ నెగోషియేట్ చేయడానికి, స్నేహపూర్వక రిలేషన్ రీస్టోర్ చేయడానికి భారత్ ఇంకా అంగీకరించలేదు. ఎందుకంటే every action has a reaction. మరియు ఇక్కడ ఎగ్జాక్ట్లీ అదే రియాక్షన్ ని భారత్ చూపించింది. డిస్రెస్పెక్ట్ కు స్ట్రైట్ ఎకనామిక్ కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయో మలేషియాకి తెలిసేలా చేసింది. నెంబర్ 7, మాల్దీవ్స్. 3 సంవత్సరాల క్రితం ఇండియా మాల్దీవ్స్ రిలేషన్ అంటే రియల్ ఫ్రెండ్షిప్ అనే చెప్పాలి. అక్కడ వరుసగా వచ్చిన ప్రభుత్వాలు అన్ని ప్రో ఇండియాగా వ్యవహరించేవి. మాల్దీవ్స్ లో ప్రకృతి విపత్తులు వచ్చిన ప్రతిసారి మొదట స్పందించింది ఇండియానే. ఇండియన్ నేవీ అక్కడి సముద్రాల్లో పైరసీ, స్మగ్లింగ్ నుంచి మాల్దీవియన్ షిప్స్ ను కాపాడింది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది ఇండియన్ టూరిస్ట్స్ మాల్దీవ్స్ కి వెళ్లి ఆ దేశానికి వేల కోట్ల రూపాయల రెవెన్యూ తీసుకొచ్చేవారు. అంటే ఎకనామికల్లీ, స్ట్రాటజికల్లీ, ఎమోషనల్లీ అన్ని స్ట్రాంగ్ టైసే ఉన్నాయి. కానీ ఈ పీక్ టైంలోనే మొహమ్మద్ మయుజు అనే నాయకుడు పవర్ లోకి వచ్చాడు. అతను ఎన్నికలు గెలిచింది కూడా ఇండియా అవుట్ అనే నినాదంతో. భారత్ అసలైన స్నేహితుడు కాదు, చైనానే మన ఫ్యూచర్ అని ప్రజలను నమ్మించాడు. కానీ 2 ఇయర్స్ ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే మొత్తం గేమ్ రివర్స్ అయిపోయింది. మాల్దీవ్స్ చైనాకు దాదాపు $5 బిలియన్ అప్పులో కూరుకుపోయింది. ఇది ఆ దేశం మొత్తం జీడిపిలో దాదాపు 70%. అప్పులు తీర్చలేని పరిస్థితిలో చైనా ఎయిర్పోర్ట్స్, సీ పోర్ట్స్, కీలక ల్యాండ్ అసెట్స్ పై తన కంట్రోల్ ని పెంచడం మొదలుపెట్టింది. అప్పుడే మయుజుకు నిజం అర్థమైంది. వెంటనే భారత్ దగ్గరికి వచ్చి టోన్ మార్చాడు. చైనా లోన్స్ తీర్చుకోవడానికి ఫైనాన్షియల్ గా హెల్ప్ ఇవ్వండి అంటూ అడగడం మొదలు పెట్టాడు. కానీ ఈసారి భారత్ వెరీ క్లియర్ మెసేజ్ ఇచ్చింది, you can't insult India and accept bail out. దీనికి తోడు మాల్దీవ్స్ కు ఇంకో పెద్ద షాక్ ఏమిటంటే ఇండియాతో గొడవ పెట్టుకున్న తరువాత ఇండియన్ టూరిస్ట్ సంఖ్య దాదాపు 30% వరకు పడిపోయింది అక్కడ. ఆ టూరిస్టులు ఇప్పుడు అండమాన్, లక్షద్వీప్ వంటి ఇండియన్ డెస్టినేషన్స్ వైపు మళ్లారు. దీని ప్రభావం మాల్దీవ్స్ ఎకానమీ మీద స్పష్టంగా కనిపిస్తుంది. ఈ హోల్ ఎపిసోడ్ ఒక స్ట్రాంగ్ లెసన్. ఇండియాను అండర్ ఎస్టిమేట్ చేస్తే, షార్ట్ టర్మ్ పాలిటిక్స్ ఆడితే దాని కాన్సిక్వెన్సెస్ ఎంత సివియర్ గా ఉంటాయో ఫ్యూచర్ లో మాల్దీవ్స్ వచ్చే ప్రతి ప్రభుత్వానికి ఇది ఒక వార్నింగ్ లాంటిది. నెంబర్ 6, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది మనకు పొరుగు దేశమైన బంగ్లాదేశ్ గురించి. మొన్నటి వరకు ఇక్కడ ఉన్మాదులు భారత్ మీద ఎలా రెచ్చిపోయారో, యాంటీ ఇండియా రీహేట్రిక్ ఎంత ఓపెన్ గా చేశారో మీకు బాగా తెలుసు. కానీ అసలు నిజం ఏంటంటే బంగ్లాదేశ్ దేశం తన పూర్తి మనుగడంతా భారత్ మీదే ఆధారపడి ఉంది. Yes, from rice to vegetables, electricity to water, cotton to petrol, almost everything Bangladesh needs come directly or indirectly from India. ఇది ఫ్యాక్ట్. కానీ ఇప్పుడు ఆ దేశం ఎదుర్కొంటున్న అసలైన సమస్య ఏంటంటే ఖజానా పూర్తిగా ఖాళీ అయిపోయింది. Forex reserve almost wiped out. Especially government sector కి చాలా కీలకమైన జూట్, కాటన్ ఇంపోర్ట్స్ చేసుకునే స్థితిలో కూడా డాలర్స్ లేవు బంగ్లాదేశ్ దగ్గర. ఈ డిస్పరేట్ సిచ్యువేషన్ లోనే మహమ్మద్ యూనస్ నేరుగా భారత్ తలుపు తట్టాడు. ఇండియన్ గూడ్స్ కి డాలర్స్ బదులు బంగ్లాదేశీ టాకాలో పే చేస్తామని చెప్పాడు. ప్లీజ్ అగ్రి అవ్వండి అంటూ రిక్వెస్ట్ పెట్టాడు. నార్మల్ గా అయితే ఒకప్పుడు ఉన్న బంగ్లాదేశ్ కి ఇండియా మేబీ కన్సిడర్ చేసేదేమో, but this is new Bangladesh.
Anti India slogans, street level hatred, political opportunism అన్నీ చూసిన తర్వాత భారత్ ఈసారి స్ట్రైట్ ఆన్సర్ ఇచ్చింది. కుదరదు, no dollars, no trade on special terms అని చెప్పేసింది. అంతే, ఈ ఒక్క డెసిషన్ తోటే బంగ్లాదేశ్ తన రియల్ పొజిషన్ ఏంటో అర్థం చేసుకుంది. డిపెండెన్స్ ఎంత డేంజరస్, ఇండియాని క్యాజువల్ గా తీసుకుంటే కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయో క్లియర్ గా తెలిసొచ్చింది బంగ్లాదేశ్ కి. నెంబర్ 5, శ్రీలంక. 2022లో శ్రీలంకను కుదిపేసిన ఆర్థిక సంక్షోభం ఇప్పటికీ చాలా మందికి గుర్తుండే ఉంటుంది. దేశం మొత్తం అల్లకల్లోలంగా మారిపోయింది. పెట్రోల్ కోసం ప్రజలు కిలోమీటర్ల కొద్దీ రోడ్లపై క్యూ కట్టారు. ఫుడ్ ప్రైసెస్ స్కై హైకి వెళ్ళిపోయాయి. బేసిక్ మెడిసిన్స్ కూడా దొరకని పరిస్థితి ఏర్పడింది. ఆగ్రహించిన ప్రజలు ఏకంగా శ్రీలంక పార్లమెంటుకే నిప్పు పెట్టేశారు. ఆ దెబ్బకి అప్పటి ప్రెసిడెంట్ రాత్రికి రాత్రే దేశం వదిలి పారిపోవలసి వచ్చింది. అటువంటి అత్యంత సంక్షోభ సమయంలోనే శ్రీలంక నాయకులు భారత్ దగ్గరకు వచ్చి ప్లీజ్ హెల్ప్ అస్ అని అడిగారు. India as a responsible neighbour గా ఒక సెకండ్ కూడా ఆలస్యం చేయలేదు. 30 లక్షల బ్యారెల్స్ ఆయిల్, 50,000 మెట్రిక్ టన్నుల ధాన్యం, అత్యవసర మెడిసిన్స్, అంతేకాదు దాదాపు $4 బిలియన్ ఆర్థిక సహాయం కూడా భారత్ శ్రీలంకకు అందించింది. కానీ అసలు కథ అక్కడే మొదలైంది. ఒకవైపు శ్రీలంక చైనా దగ్గర నుంచి భారీ అప్పులు తీసుకుంటూ పోర్ట్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ అన్ని వాళ్ళకే అప్పగిస్తూ, మరోవైపు తమ దేశంలో ఏర్పడిన చెత్తను క్లీన్ చేయడానికి మాత్రం భారత్ ను ఫ్రీ ఏటీఎం లా వాడుకోవటం మొదలుపెట్టింది. ఈ డబుల్ గేమ్ ని భారత్ చాలా క్లియర్ గా గమనించింది. దాంతో శ్రీలంకకు అన్లిమిటెడ్ గా ఫ్యూయల్ పంపించడం ఆపేసింది. ఆర్థిక సహాయాన్ని కట్ చేసింది, ఇన్వెస్ట్మెంట్స్ ని తగ్గించింది, ఫ్రీ ఫుడ్ సప్లైస్ కూడా నిలిపివేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే India is not your ATM అనే మెసేజ్ ని చాలా స్ట్రాంగ్ గా పంపించింది. చైనాతో రిలేషన్స్ పెట్టుకోవచ్చు, కానీ అదే సమయంలో ఇండియాకి ఈక్వల్ ప్రయారిటీ ఇవ్వాలి. లేదంటే డెవలప్మెంట్ హెల్ప్ కాదు, ఎకనామిక్ సపోర్ట్ కాదు, స్ట్రైట్ గా నో డీల్స్ అని స్పష్టంగా చెప్పేసింది భారత్. ఈ స్టాండ్ శ్రీలంకలో ఇప్పటికే ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు ఆ దేశ నాయకులు మళ్లీ భారత్ ప్రాధాన్యత ఎంత ముఖ్యమో గుర్తు తెచ్చుకుంటూ ఇండియా పాటే పాడుతున్నారు. నెంబర్ 4, యుక్రెయిన్. 2018లో ట్రంప్ భారత్ మీద 25% టారిఫ్లు విధించినప్పుడు ఆ సమయంలో ఆనందించిన దేశం ఉక్రెయిన్. ఎందుకంటే యుక్రెయిన్ కూడా అదే తరహా ఆపర్చునిస్టిక్ కంట్రీ. రష్యా యుక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత ప్రెషర్ ఫీల్డ్ ఇంటర్నేషనల్ సినారియాలో భారత్ ఏకంగా వెస్ట్రన్ దేశాల ఒత్తిడికి స్కంబింగ్ కాకుండా ఎన్నో సంవత్సరాలుగా ఉన్న స్నేహితుడైన రష్యాకే సపోర్ట్ చేసింది. మాసివ్ ఆయిల్ ఇంపోర్ట్స్ కంటిన్యూస్ గా కొనసాగించింది. ఇది యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి అస్సలు నచ్చలేదు. ఎందుకంటే యుక్రెయిన్ ఎక్స్పెక్టేషన్స్ ని ఇగ్నోర్ చేసింది, ప్రాక్టికల్ ఇంట్రెస్ట్ ని ప్రైమరీగా తీసుకుంది. హిస్టారికల్ పర్స్పెక్టివ్ చూస్తే యుక్రెయిన్ చారిత్రాత్మకంగా మనకు రిలయబుల్ పార్ట్నర్ కాదు. 1990లో ఇండియా శాంక్షన్స్ ఎదుర్కొన్నప్పుడు యుక్రెయిన్ వెస్ట్రన్ కంట్రీస్ తో కలిసి ఇండియా ఎగైనెస్ట్ శాంక్షన్స్ కి సపోర్ట్ ఇచ్చింది. కాశ్మీర్ ఇష్యూలో కూడా యుఎన్ లో ఇండియా క్రిటిసైజ్ చేసింది. ఇప్పుడు అదే ఆపర్చునిస్టిక్ కంట్రీ ఇప్పుడు ఇండియా దగ్గరికి వచ్చి help us, peace is important అని అడుగుతుంది. India response crystal clear. India is not your servant. India will act only its national interest. Moral obligation, past goodwill ఇవన్నీ సెకండరీ అని చెప్పేసింది. నెంబర్ 3, బ్రిటన్ 200 ఏళ్ల పాటు మన దేశాన్ని పాలించామని చెప్పుకుని వాస్తవానికి $45 ట్రిలియన్ పైగా సంపదను దోచుకున్న దేశం. ఒకప్పుడు ప్రపంచాన్ని శాసించిన అగ్రరాజ్యం. అదే బ్రిటన్ ఈ రోజు భారత్ చేసే సహాయం కోసం ఎదురు చూస్తుందని అని చెప్తే మీరు నమ్మగలరా? అవును, ఇది నిజం. యూరోపియన్ యూనియన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత బ్రిటన్ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుదేలైంది. వాణిజ్య లోటు పెరిగింది, దిగుమతులు ఎక్కువయ్యాయి, ఎగుమతులు తగ్గిపోయాయి. ఈ పరిస్థితుల్లోనే కొన్నేళ్ల క్రితం బ్రిటిష్ ప్రతినిధులు సైలెంట్ గా ఢిల్లీకి వచ్చారు. మేము మీ నుంచి medicines, textile, mechanical parts, chemicals తక్కువ ధరకి కొంటాం, బదులుగా మీరు మన దగ్గర ఖరీదైన వస్తువులు కొనాలి, ఇండియాలో బ్రిటిష్ కంపెనీలకు పూర్తి అనుమతులు ఇవ్వాలి అంటూ డీల్స్ మాట్లాడడం మొదలుపెట్టింది. కానీ భారత్ ఇచ్చిన సమాధానం వాళ్ళు ఎప్పుడూ ఊహించి ఉండకపోవచ్చు. మాటలతో కాదు, చాలా గట్టిగా ఒక లైన్ లో క్లియర్ మెసేజ్ ఇచ్చారు. వాణిజ్యం సంగతి తర్వాత, ముందు మీరు శతాబ్దాల పాటు దోచుకున్న సంపదకు న్యాయం చేయాలి, ఆ దోపిడీకి పరిహారం చెల్లించాలి, అప్పుడే ట్రేడ్ గురించి మాట్లాడతాం. ఈ సమాధానంతో బ్రిటన్ కు దిమ్మ తిరిగిపోయింది. ఈ విషయం బయట పెద్దగా హెడ్లైన్స్ కాలేకపోయినా డిప్లొమాటిక్ సర్కిల్స్ లో మాత్రం ఇది పెద్ద షాక్ లా మారింది. దీన్నే కర్మ అంటారు. ఒకప్పుడు మనల్ని పాలించామని గర్వపడిన దేశం ఈ రోజు మన అనుమతి కోసం ఎదురు చూస్తుంది. ఇది కేవలం రాజకీయ మార్పు కాదు, ఇది చరిత్ర తిరగబడిన క్షణం. నెంబర్ 2, కెనడా. 2024లో అప్పటి కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో తమ దేశ పార్లమెంటులో నిలబడి ఆధారాలు లేకుండానే భారత్ మీద తీవ్ర ఆరోపణలు చేశాడు. భారత్ కెనడాలోని ఖలిస్తానీ ఉగ్రవాదులను హత్య చేసిందంటూ ఓపెన్ గా విషం చిమ్మాడు. కానీ ట్రూడోకి అర్థం కాని విషయం ఏంటంటే కెనడా యూనివర్సిటీల ఆర్థిక వ్యవస్థలో భారతీయ విద్యార్థులు బ్యాక్ బోన్ లాంటి వారు. ప్రతి సంవత్సరం కేవలం ఇండియన్ స్టూడెంట్స్ వల్లే కెనడాకు దాదాపు $8 బిలియన్ అంటే 60,000 కోట్ల రూపాయల రెవెన్యూ వస్తుంది. ట్రూడో ఆరోపణలు చేసిన వెంటనే భారత్ తన అసలు శక్తి ఏంటో చూపించింది. మాటలతో కాదు, చర్యలతో. కెనడాకు వెళ్లే వీసా సర్వీసులను దాదాపుగా నిలిపివేసింది. దాంతో ఇండియన్ స్టూడెంట్స్ కెనడాను పక్కన పెట్టి ఆస్ట్రేలియా, అమెరికా, రష్యా వంటి ఇతర దేశాల వైపు మళ్లారు. ఈ ఒక్క నిర్ణయంతో కెనడాలోని యూనివర్సిటీలకు భారీ నష్టం మొదలైంది. అప్పుడు ఆ యూనివర్సిటీలు నేరుగా కెనడా ప్రభుత్వంపైనే ఒత్తిడి చేయడం మొదలుపెట్టాయి. మీరు చేసిన పని వల్ల మాకు వేల కోట్ల నష్టం వస్తుంది, వెంటనే ఇండియన్ స్టూడెంట్స్ ను తిరిగి రప్పించండి అంటూ లాబియింగ్ చేశాయి. పరిస్థితి చేజారిపోవడంతో కెనడా అధికారులు భారత్ దగ్గరికి వచ్చి కాళ్ళ బేరాలు మొదలుపెట్టారు. వీసా ప్రాసెస్ ను మళ్లీ మామూలు చేయండి అంటూ వేడుకున్నారు. కానీ భారత్ ఇచ్చిన సమాధానం చాలా స్పష్టం. ముందు మీరు ఖలిస్తానీ ఉగ్రవాదులకు ఆశ్రయం ఇవ్వడం ఆపాలి, బహిరంగంగా భారత్ కు క్షమాపణ చెప్పాలి, అప్పుడే వీసాల విషయం మాట్లాడతామని చెప్పింది. ఇది ఒక క్లియర్ లెసన్. భారత్ తో గొడవ పెట్టుకుంటే నష్టం ఎవరికో వెంటనే అర్థమవుతుంది. నెంబర్ 1, చైనా. చైనా 140 కోట్ల జనాభా, $18 ట్రిలియన్ ఎకానమీ. అమెరికా తర్వాత ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక శక్తుల్లో ఒకటి. అదే సమయంలో మన భారతదేశానికి అతిపెద్ద ప్రత్యర్థి కూడా. కానీ ఇదే చైనా ఒక విషయంలో మాత్రం భారత్ మీద ఎంతగా ఆధారపడుతుందో చాలా మందికి తెలియదు. అదే ఫార్మాస్యూటికల్ ముడి సరుకులు. అధికారిక కస్టమ్స్ లెక్కల ప్రకారం చైనా తయారు చేసే మెడిసిన్స్ కు కావలసిన ముడి సరుకుల్లో దాదాపు 70% ఒక్క భారతదేశం నుంచే వెళ్తాయి. అంటే భారత్ సరఫరా అయితే చైనీస్ ఫార్మా కంపెనీలు మందులే తయారు చేయలేని పరిస్థితి ఉంటుంది. కానీ 2020లో కోవిడ్ తర్వాత గాల్వాన్ ఘర్షణ జరిగిన తరువాత భారత్ ఎగుమతులను గణనీయంగా తగ్గించింది. ఇక్కడ చైనాకు ఇంకో పెద్ద సమస్య కూడా ఉంది. ఆ దేశ జనాభా వేగంగా వృద్ధాప్యంలోకి వెళ్తుంది. 2050 నాటికి 60 ఏళ్లు దాటిన వారి సంఖ్య 100 కోట్ల పైగా ఉంటుందని అంచనాలు చెబుతుంది. అటువంటి భారీ సీనియర్ సిటిజన్ జనాభాను చూసుకోవాలంటే మెడిసిన్స్, మెడికల్ ఇంగ్రీడియంట్స్ అత్యంత కీలకం. అందుకే 2025లో చైనీస్ మెడికల్ కంపెనీలు బ్యాక్డోర్ ఛానల్స్ ద్వారా భారత్ దగ్గరకు వచ్చి 2019 స్థాయిలో మళ్లీ ముడి సరుకులు సరఫరా మొదలు పెట్టండి అని అడగటం మొదలుపెట్టాయి. కానీ ఇక్కడే భారత్ తన చాణక్యాన్ని చూపించింది. అవునని కూడా చెప్పలేదు, కాదని కూడా చెప్పలేదు. ప్రతి కేసును వేర్వేరుగా పరిశీలిస్తూ చర్చలను హోల్డ్లో పెట్టింది. ఎందుకంటే ఇక్కడ భారత్ కు చైనా అవసరం కన్నా చైనాకే భారత్ అవసరం ఎక్కువ. దీన్నే జియో పాలిటిక్స్ లో స్ట్రాటజిక్ లేవరేజ్ అంటారు. ఒకప్పుడు భారత్ అంటే సహాయం అడిగితే వెంటనే ఇవ్వాల్సిన దేశమని ప్రపంచం భావించేది. ఎవరు అవమానించినా మౌనంగా భరించే దేశమని అనుకున్నారు. కానీ ఆ భారత్ ఇక లేదు. ఇప్పుడు భారత్ అంటే విలువ ఉన్న శక్తి. మీకు అవసరం ఉన్నప్పుడు మాత్రమే కాదు, మీరు గౌరవించినప్పుడు మాత్రమే సహాయం చేసే దేశం. 8 దేశాలకు నో చెప్పడం అంటే అహంకారం కాదు, అది సెల్ఫ్ రెస్పెక్ట్. ఇది రివెంజ్ కాదు, ఇది రియాలిటీ చెక్. ఈ రోజు ట్రేడ్ లో అయినా, డిప్లొమసీలో అయినా, జియో పాలిటిక్స్ లో అయినా భారత నిర్ణయాలు దయ మీద కాదు, దేశ ప్రయోజనాల మీద ఆధారపడి ఉంటాయి. ఇదే నయా భారత్. అవసరమైతే చేయి అందిస్తుంది, అవసరమైతే అదే చేత్తో తలుపులు కూడా మూసేస్తుంది. గౌరవం అంటే భాగస్వామ్యం, లేదంటే స్పష్టమైన నిరాకరణ. ప్రపంచ శక్తుల సమీకరణాలు మారుతున్న ఈ సమయంలో ఒక్క విషయం మాత్రం ఖాయం, ఇండియాతో ఆటలు ఆడితే చివరికి నష్టపోయేది వాళ్ళే. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.